Hello everyone, welcome to Thanya2Guide. ఈరోజు అయితే ఎవరైతే అభ్యర్థులు ఆల్రెడీ 1:1లో సెలెక్ట్ అయ్యారో 1:3 సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళి ఫైనల్గా 1:1 లిస్ట్ అవుట్ చేస్తామనేది చెప్పారు కదా, దానికి సంబంధించిన అప్డేట్. అయితే వాళ్ళు మెన్షన్ చేసింది ఏంటంటే ప్రతి ఒక్క డిస్టిక్లో డిఈఓ కార్యాలయం ఉంటుంది కదా, ఆ డిఈఓ వెబ్సైట్లో అప్లోడ్ చేస్తామనేసి అన్నారు. సో నేను ఇందాకే ఓపెన్ చేశాను, బట్ ఇక్కడ ఏవి రాలేదు. బట్ కొన్ని వాట్సాప్ గ్రూప్స్లలో ఒక్కొక్క డిస్టిక్ వైజ్గా అప్లోడ్ చేస్తున్నారు, అది ఒకసారి చూసుకోండి. నా దగ్గర నాకు వేరే గ్రూప్లలో వచ్చింది ఎస్జిటి నల్గొండది, అది నేను మీతో షేర్ చేస్తాను. సో కాల్స్ కూడా వచ్చాయంట, నాకు తెలిసిన కొంతమందికి కాల్స్ వచ్చాయి. సో ఒకసారి చెక్ చేయండి. And all the best from Thanya2Guide. Calls రాని వాళ్ళు కూడా వెయిట్ చేయండి, ఎందుకంటే రేపే ఏదైతే మనకి నియామక పత్రాలు ఉన్నాయో అవి అందరికీ ఇస్తారు. And different kind of counters జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలోనే వాళ్ళకి బస్సెస్ ఫెసిలిటీస్ అన్నీ ప్రొవైడ్ చేసి ఇక్కడ నుంచి అభ్యర్థులను తీసుకెళ్తున్నట్లు ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా మనకి తెలుస్తుంది కదా. సో అట్లా. అండ్ ఇంకొకటి బ్యాక్లాగ్ పోస్టులు లేకుండా నింపుతున్నారా లేదా దానిపైన ఇంకొక బెటర్ క్లారిటీ ఇస్తే బాగుంటుంది. నెక్స్ట్ లైన్లో ఉన్న అభ్యర్థులకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఓన్లీ 24,000 మంది మాత్రమే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళినంట 1:3లో కూడా, అంటే ఇంకొక దగ్గర దగ్గర 1000 పోస్టుల దాకా ఖాళీగా ఉంటాయి. మనకు స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళని కన్సిడర్ చేయకుండానైతే ఇంకా వాళ్ళని కూడా కన్సిడర్ చేస్తే ఎట్లా అనేది చూడాలి. కొంతమంది ఎస్సీ వాళ్ళకి కాల్స్ వచ్చాయి, ఎస్జిటి వాళ్ళదైతే నాకు ఐడియా లేదు. Thank you.